నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం రెండవ తారీఖు, అలాగే పదకొండవ తారీఖు, అలాగే ఇరవైవ తారీఖు, అలాగే ఇరవై తొమ్మిదవ తారీఖుని జన్మించిన వారి కోసం ఈ వీడియోలోని చాలా చక్కగా తెలుసుకుందాం. అంటే వీరు ఏ నెలలో అయినా సరే, ఏ సంవత్సరంలో అయినా సరే జన్మించినా, ఎవరింట్లో అయితే ఈ డేట్‌లో అంటే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది డేట్‌లో ఎవరైతే జన్మిస్తారో ఆ ఇంట్లో ఆ తల్లిదండ్రుల తాలూకా కష్టాలైతే మాత్రం పోయినట్లేనండి. పోనీ అప్పుడు దాకా ఏవైనా కొంచెం గొడవలు, డిస్టర్బెన్స్ ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా దెబ్బకి కనుమరుగైపోతుంటాయి. అలాగే ఆర్థిక పరంగా ఏవైనా ఇబ్బందులు పడుతున్నా సరే ఆ కుటుంబంలోని ఆ ఆర్థికమైనటువంటి కష్టాలన్నీ తొలగిపోయి అక్కడి నుంచి వారికి ప్రయోజకరమైనటువంటి ఆర్థిక లాభాలు సమకూరేటువంటి జీవితంలోకి వాళ్ళు అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. చాలా చక్కగా లైఫ్ is beautiful అంటూ అక్కడి నుంచి కూడా వాళ్ళ జీవితంలోని చాలా మార్పులు వస్తాయండి. ఎవరైతే ఈ రెండో తారీఖు పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది డేట్లలో జన్మించినటువంటి పిల్లలు ఎదుగుతున్న కొద్దీ వాళ్ళ ఇంట్లో కూడా సిరి సంపదలు కూడా అలా పెరుగుతూ ఉంటాయి. ఆ కుటుంబానికి కూడా ఏ కష్టం కూడా రాకుండా ఉంటుందండి. అంటే మన ఈ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది డేట్లలో జన్మించిన వారు మనకు అందరికీ తెలిసిందే, చంద్రుడి తాలూకా ప్రభావం వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే చాలా పీస్ఫుల్గా ఉంటారు, చాలా చక్కగా మాట్లాడుతుంటారు. ప్రతి పని కూడా చాలా నెమ్మదత్వం, మాట నెమ్మదత్వం, ప్రతి పని కూడా ఆలోచించడం, చదువు మీద కానీ కెరియర్ మీద కానీ మంచి ఆలోచనలు ఉంటాయి. కానీ కొంచెం మనం ఎదుటి వారితోటి ఎలా అయితే మాట్లాడుతుంటామో కొంచెం ఇంట్లో అల్లరి కూడా చాలా ఎక్కువగానే చేస్తుంటారండి పిల్లలు. బయటకు మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటారు. బయట అయితే మాత్రం అసలు అసలు నోరు ఎత్తడం అనేది తెలియదు. కానీ ఇంట్లో మాత్రం వీరి అల్లరి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కానీ చదువులో మాత్రం చాలా బాగా చదువుతారు. అలాగే వివాహ సంబంధాల విషయానికి వస్తే మాత్రం వీరికి సుమారు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ ఏజ్లో కొంచెం ఎక్కువగా మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి విషయంలో చూసుకుంటే మాత్రం వీళ్ళకి మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలోనే వీరు ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా ఫ్యామిలీలోని అంటే ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక సైట్ కొనుక్కోవడం కానీ, ఇలా చాలా చక్కగా ఫ్యామిలీని అంటే మన ఫ్యామిలీకి కావలసినటువంటి అంటే భార్య, పిల్లలు, ఆ టైంకి ఒక పాప, బాబు పుట్టినా సరే కుటుంబం అంతా కూడా చక్కగా సెటిల్ అయ్యేటట్టుగా వీళ్ళు ప్లాన్ చేసుకోవడం అనేది మాత్రం మనం వీళ్ళకి చూసుకోవచ్చండి.
చాలా త్వరగా లైఫ్‌ని ప్లాన్ చేసుకుంటారు. చాలా చక్కగా. చాలామందికి కొంతమంది మనం అనుకుంటాము ఫార్టీ ఇయర్స్ వచ్చి, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చి, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చి డబ్బొస్తుంది. అయినప్పటికీ కూడా మేము ఇల్లు కొనుక్కోలేకపోయాం, లేదంటే పిల్లల్ని బాగా చదివించుకోలేదు అలా అంటుంటారు. కానీ వీరికి ఈ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది డేట్‌లో జన్మించిన వారు లైఫ్‌లోని జాబ్‌లో బేగా సెటిల్ అవుతారు. అలాగే మ్యారేజ్ చేసుకొని లైఫ్‌లోని బేగా సెటిల్ అవుతారు. అలాగే వీళ్ళు ఇల్లు అది కొనుక్కో కట్టుకోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ ఇవి కూడా వీళ్ళకి చాలా తొందరగానే సమకూరే అవకాశాలైతే మాత్రం ఉంటాయి. వీళ్ళు తల్లిదండ్రుల మాట ఎట్టి పరిస్థితుల్లో కూడా జవదాటరండి. అది తల్లిదండ్రులు ఉన్నంత కాలం కూడా అంటే వాళ్ళు వీ వీళ్ళకి యాభై సంవత్సరాలు వచ్చినా సరే తల్లిదండ్రులు అంటే అపారమైనటువంటి గౌరవం, భక్తి ఇవన్నీ కూడా వీళ్ళకి ఉంటాయి. కానీ పాపం వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కష్టపడవలసి ఉంటది ప్రతి విషయంలో కూడా. అంటే వీళ్ళ కెరియర్ అంటే వీళ్ళ కెరియర్ కోసం మాత్రం కొంచెం కష్టపడవలసి ఉంటది. అలాగే స్నేహితులు మంచి బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళతో ఎవరైనా సరే ఫ్రెండ్‌షిప్ చేశారు అంటే మాత్రం చాలా బాగా ఫ్రెండ్‌షిప్ చేసుకోగలుగుతారు. అలాగే మంచి మాటకారి, అలాగే మంచి అందం ఇవన్నీ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి గిఫ్ట్స్ అనుకోవచ్చండి వీళ్ళకి. అలాగే మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతుంటామో వాళ్ళ నుంచి కూడా కొన్ని అవమానకరమైనటువంటి మాటలు మనం పడవలసి ఉంటుంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చూసుకున్నట్లయితే మాత్రం అంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఆప్యాయతలు ఉన్నప్పటికీ కూడా కొంచెం వాతావరణంలో కొంచెం అనుకూల అంటే ఒకరి మాట ఒకరిది ఒకరిదే మాట అనేది ఉండాలి. ఇద్దరూ ఒక మాట మీద ఉంటే కొంచెం డిస్టర్బెన్స్ వాతావరణం ఉంటదంటారు. అలాగా ఎవరైతే ఇంట్లో అంటే అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఎవరైనా సరే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది జన్మించారో నా మాటే నెగ్గాలి అనేటువంటి ఒక మాట మీద నిలబడిపోతుంటారు. దాని వలన ప్రతీదీ కూడా నీ మాట మీదే జరగాల అనేటువంటి ఒక డౌట్ తోటి అవతల నుంచి కూడా మాట రావడం, దాని మీద మాట మాట పెరిగి కొంచెం వా అంటే ఫ్యామిలీలోనే కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. కానీ వాళ్ళ పిల్లల కెరియర్ మీద వాళ్ళు సంపాదించిన డబ్బంతా కూడా పిల్లల కెరియర్ కోసం ఖర్చు పెడుతుంటారు. పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు బాగా సెటిల్ అవ్వాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోటి ఉంటుంటారు. అలాగే మనం కొన్ని విషయాలు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. డబ్బు విషయంలోని వీళ్ళు విపరీతంగా ఖర్చు చేస్తుంటారండి. ఎంత సంపాదిస్తే అంత సంపాదన కూడా ఖర్చు చేయడం అనేది కొంచెం బాధాకరమైనటువంటి విషయమే. ఎందుకంటే దాయడం అనేది కా చాలా తక్కువ అవి. ఈ డేట్లో రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది డేట్లో జన్మించిన వారు డబ్బు అనేది దాయడం చాలా తక్కువ. విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టేస్తుంటారు. మనకి రేపటి కోసం ఆలోచిస్తా ఏం పర్వాలేదులే, ఈ రోజు మనం చూసుకుందాం, రేపు కోసం ఆ భగవంతుడు ఇస్తాడులే అనేది ఏదో ఒక మాట చెప్పి దాటవేస్తూ డబ్బులు అనేవి కొంచెం ఎక్కువగా జలసాగా ఖర్చు పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అదొక్కటి కంట్రోల్ చేసుకుంటే మాత్రం వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుందండి. మరీ ముఖ్యంగా శ్రీ విశ్వవసనామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే నెల నుంచి వీరికి ఎలా ఉండబోతుందని చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులుంటే ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆరోగ్యం బావుంటుంది. ఉద్యోగ అవకాశాలు, అలాగే వివాహ సంబంధాలు రావడం, ఇవన్నీ కూడా మనకి ఈ మే ని ఈ మే నెల నుంచి కూడా ఇప్పుడు దాకా ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో ప్రతి పని కూడా పాజిటివ్‌గా జరిగి చాలా హ్యాపీగా మీరు ఉండే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. పిల్లల బ కెరియర్ చదువు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కొంచెం అల్లరి చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు సెటరేట్ అయిపోతారు. మీరు ఏమి భయపడాల్సిన పని లేదు పిల్లల విషయంలో. అలాగే వాళ్ళ కెరియర్ కూడా చాలా చక్కగా సెట్ అవుతుంది. మీరు వాళ్ళ కెరియర్ కోసం కూడా ఏమి అంతగా భయపడాల్సినటువంటి పని లేదు. చాలా చక్కగా ఉంటుందండి. మరి ఒక రకంగా చెప్పాలనుకుంటే ఈ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది డేట్‌లో జన్మించిన వారికి చాలా ఒక అదృష్ట వరమే భగవంతుడు ఇచ్చాడని చెప్పుకోవచ్చు. ఒక మంచి ఫ్యామిలీ, మంచి ఫ్రెండ్స్, మంచి కుటుంబం ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలోని అంత హ్యాపీగా ఉంచడానికి, అలాగే వాళ్ళు సకల సంతోషాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండడానికి కూడా ఇటు ఆ చంద్ర భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా వీరి మీద ఉండడంతోటి చాలా హ్యాపీగా ఉంటారు. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, please. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.